ఈ ట్రాక్ అంతా కూడా.
జరగండి జరగండి జరగండి, Goa నుంచి Vijayawada వెళ్తున్నామండి.
శ్రేష్టకి అయితే సాంగ్స్ వచ్చేస్తాయి. అయ్యో అది కూడా వచ్చేసింది వాటర్ ఫాల్, దాన్ని చూడలేదు.
प्लेटफॉर्म क्रमांक 2 पर आ रही है।
సో గాయ్స్, ఫైనల్గా మన Goa ట్రిప్కి అయితే టాటా బై బై చెప్పే టైం అయితే వచ్చేసింది. మనం కూడా మార్నింగ్ స్టార్ట్ అయ్యి బాగా బీచ్ నుంచి madgaon రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాం. ఫైనల్గా మనం అయితే madgaon రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం మన బాయ్ క్యాబ్లో. మన నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఫ్రెండ్లీ ఉన్నాడు అనమాట. సో అదంతా కూడా పార్కింగ్ అండ్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి station entry, Madgaon railway station. మా ట్రైన్ ఇప్పుడు ఎక్కడ ఉందో చూడాలి. 6:40 కన్నా ఇంకా చాలా టైం ఉంది. ట్రైన్ నెంబర్ వచ్చేసి 18048 Vascodagama-Shalimar express. అది నెంబర్ 2 కదా ఇచ్చింది. నెంబర్ 2కి అయితే వెళ్ళిపోదాం. బాగానే ఉంది భయ్యా ఎగ్జిక్యూటివ్ లాంచ్లు అన్నీ. హలో గైస్, కైసే హో, వాట్సాప్ ఎలా ఉన్నారు? Hope everyone doing is great. Right now it's time around 7:05 AM in the morning. మనమైతే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మడ్గావ్లో ఉన్నాం అనమాట. madgaon అంటే మనం Goa ట్రిప్ ఫినిష్ చేసుకొని రిటర్న్ ఇంటికి వెళ్తున్నాం. అది మనం మోస్ట్ అవైటెడ్ trainjourney అయితే చేయబోతున్నాం guys. Vascodagama to Shalimar express ఏదైతే ఉందో అదే ట్రైన్లో మనం ఈరోజు ట్రావెల్ చేయబోతున్నాం. నేను, అఖిల్, శ్రేష్ఠ. ఎనీవే, నా ఛానల్కి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి. Let's start our today's video.
Subscribe our channel and don't forget to hit the bell icon for latest notifications.
Guys, ఇప్పుడైతే అనౌన్స్మెంట్ అయితే వచ్చింది, మన ట్రైన్ అయితే హాఫ్ అన్ అవర్ లేట్ అంట. 6:55 అంతా ఈ madgaon స్టేషన్లో మన madgaon టు షాలిమార్ express అయితే ఉండాలి. బట్ 7 అయింది, ఇప్పటివరకు రాలేదు. ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే madgaon స్టేషన్లోనే వెయిట్ చేయాలి. సో ఫైనల్గా మన ట్రైన్ అయితే వచ్చేసింది. రావడం, లోపల లగేజ్ పెట్టడం, స్టార్ట్ అయిపోవడం కూడా అయిపోయింది అనమాట. Tata bye bye to Goa, we will meet again sure. Madgaon station నుంచి అయితే ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. బాయ్, వాటర్ బాటిల్ గిర్ గయా ఆప్కా, ఆప్కా వాటర్ బాటిల్ గిర్ గయా. కంగారు మనిషిలా ఉన్నాడు, జస్ట్ మిస్ అయిపోయాడు బాబాయ్, చూసారు కదా. సో అలాంటి అడ్వెంచర్స్ అయితే చేద్దబ్బా, రన్నింగ్ ట్రైన్స్ ఎక్కడం అలాంటివి. Tata bye bye to Goa Madgaon. So మా బెర్త్ వచ్చేసి పైన 3, 4, 5 అనమాట. నేను మిడిల్ సీట్ తీసుకున్నా శ్రేష్ఠ కింద. Vijayawada వరకు ఇంకా ఇక్కడే అనమాట మన. సో madgaon నుంచి మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. Right now it's time around 8:15 AM in the morning. Weather అయితే చూస్తున్నారు కదా, వర్షం పడతా ఉందన్నమాట, లైట్ లైట్గా కూల్ ఉంది. కానీ మొత్తం ఇప్పుడు ఏంటంటే ఈ ట్రైన్ టనల్స్లోంచి వెళ్తుంది అనమాట. వెళ్తున్న రూట్ అదంతా కూడా నేను ముందు ముందు మీతో క్లియర్గా చెప్తా. సో జస్ట్ ఇప్పుడైతే మేము లోపలికి వచ్చాం కదా, ఏం జరిగింది శ్రేష్ఠ?
ఏం జరిగింది?
పక్కన సీట్లో మందు బాటిల్ తీసుకెళ్ళి దొరికిపోయారు టీసీ.
సో ట్రైన్లో ఇలాంటి స్టంట్స్ ఏమైనా చేద్దాం అనుకుంటే అస్సలు చేయొద్దు, చాలా రిస్క్ అనమాట. నా బ్యాగ్ అయితే అక్కడ ఉంది కదా గాయస్, నా బ్యాగ్ వచ్చి చెక్ చేశారు అనమాట. ఏమన్నా ఉంటే ఏంటి పరిస్థితి?
నీ బొక్క అయ్యేవాడు.
సో మన నల్లు ఎలాగ ఉండవు కదా అలాంటివన్నీ. రాష్ట్రాన్ని మళ్ళీ తీసుకెళ్ళిపోయారు స్టేషన్కి.
వద్దు వద్దు.
వద్దు వద్దా. సో మనం madgaonలో స్టార్ట్ అయిన తర్వాత మనకి వచ్చిన ఫస్ట్ స్టాప్ అనమాట సౌండి. ఊరి నేమ్ కొంచెం డిఫరెంట్గా ఉంది. సో వర్షం పడుతుంది, ఎండ ఎక్కుతుంది, వర్షం పడుతుంది, ఎండ ఎక్కుతుంది. క్లైమేట్ అంతా అలానే ఉంది. మేమున్న ఈ 3 డేస్ కూడా Goa లో సేమ్ సిచ్యువేషన్ అనమాట. సో ఫైనల్గా అయితే టికెట్ చెకింగ్ అయితే అవుతుంది అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి టికెట్ చెకింగ్ అవుతుంది. అఖిల్ ఇచ్చావా? ఐడి ఇచ్చావా? Okay, done done. Station name వచ్చేసి కలీం. ఇప్పుడే ఇక్కడైతే ఎండెక్కింది. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, మనం ఇందాక కలీం స్టేషన్ అయితే క్రాస్ అయ్యాం. ఈ స్టేషన్ నేమ్ వచ్చేసి కులీం అనమాట. కలీం కులీం. సో డిఫరెంట్గా ఉన్నాయి నేమ్స్. అండ్ మా కోచ్లో సిచ్యువేషన్ అయితే ఇది. రాష్ట్రం ఎలాగ మ్యూజిక్ వాయిస్తున్నాడు, అఖిల్ అయితే స్లీప్ అనమాట. సో కులీం స్టేషన్ నుంచి అయితే ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఒక బెస్ట్ డెస్టినేషన్ ఉంది గాయస్. అదేంటో ఎవరైనా గెస్ చేయగలిగితే కింద అయితే కామెంట్ చేయండి. వీడియోని అయితే చూస్తూ ఉండండి, ఆ డెస్టినేషన్ని కూడా క్లోజ్గా చూడొచ్చు మీరు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ ట్రైన్ రూట్ వచ్చేసి వాస్కోడిగామాలో స్టార్ట్ అయ్యి షాలిమార్ వరకు అయితే వెళ్తుంది. మనం ఇప్పుడు ఇదే ట్రైన్లో Vijayawada వరకు అయితే ట్రావెల్ చేస్తాం. ఇది వచ్చేసి హుబ్లీ, బళ్ళారి, అలానే నర్సరావుపేట మీదుగా Vijayawada అయితే రీచ్ అవుతుంది గాయస్. Vijayawada రీచ్ అయ్యేపటికి నైట్ 2:45 అని చెప్పి చూపిస్తుంది. బట్ 1 అవర్ అటు ఇటుగా వెళ్ళినా 4:30కి అంతా అయితే రీచ్ అయిపోతాం. వ్యూస్ అయితే మాత్రం అవసరం ఉన్నాయి. ఎందుకంటే వర్షం పడి ఎండెక్కితే క్లైమేట్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు కదా. సో అలానే ఉంది మొత్తం అంతా కూడా గ్రీనరీ, ఫాగీ ఫాగీ, సడన్గా వర్షం పడ్డం. Amazing experience Goa to Vijayawada train journey. So చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు వెళ్ళబోతున్న డెస్టినేషన్ వచ్చి doodsagarfalls అనమాట. Super, I'm literally waiting for that spot. So మన trainjourney స్టార్ట్ అయిన తర్వాత ఎంటర్ అవుతున్న ఫస్ట్ కెనాల్ అనమాట ఇది. టన్నల్ నెంబర్ 16 అంట. వచ్చేసాం బయట. అది టన్నల్. మొత్తం అంతా ఫారెస్ట్ రూట్ ఇదంతా కూడా. గాయస్ మీకు ఆ పైన కనిపిస్తున్న మొత్తం కూడా క్లౌడ్ ఫార్మేషన్ అవసరం ఉంది కదా.
ట్రైన్ అయితే ఇక్కడ ఆగిందనమాట. దూద్సాగర్ ఫాల్స్కి ఇంకొక 1 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉన్నాం.
ఇప్పుడు స్నాప్స్ ఏం కాదు.
వావ్, ఏం ఉంది అసలు క్లౌడ్ ఫార్మేషన్. సోనాలి అనే స్టేషన్ అయితే క్రాస్ అవుతున్నాం. దూద్సాగర్కి వెళ్ళే వాళ్ళు అయితే ఇక్కడ దిగుతారు. అదంతా కూడా నేను ఆ డీటెయిల్స్ అన్ని తర్వాత అయితే క్లియర్గా మీకు ఇన్ఫార్మ్ చేస్తా. సో ఈ స్టేషన్ నేమ్ వచ్చేసి సోనాలియం. సడన్గా ఇక్కడ క్లైమేట్ అయితే చూసారా, ఫాగీ ఫాగీ ఉంది. ఎందుకంటే ఇందాక చూసారు కదా క్లౌడ్ ఫార్మేషన్. మనం అంతా కూడా ఇప్పుడు హిల్స్లో ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి సో క్లౌడ్ ఫార్మేషన్ అనేది ఇలానే ఉంటుంది. క్లైమేట్ కూడా చాలా బాగుంది. సో ఇప్పుడైతే ఇంకో టనల్ అనమాట, టనల్ నెంబర్ 15 ఇది. ఈ టనల్ క్రాస్ అయిన తర్వాత waterfalls అయితే ఉంటాయి అంటున్నారు. అగైన్ ఇంకో టనల్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ టనల్ నెంబర్ వచ్చేసి 14. ఇయర్ ఆఫ్ కన్స్ట్రక్షన్ 1904 అంట. 1904లో కట్టారు భయ్యా. ఓ వావ్, మళ్ళీ బ్రేక్ వేసేసాడు. సో ట్రైన్ ఆగుతూ ఆగుతూ వెళ్ళడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఇదిగోండి రైల్వే వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ట్రైన్ యాక్సిడెంట్ అయింది కదా, దానికి సంబంధించి చూడండి. చూడండి ఇవన్నీ కూడా ట్రైన్ పాతది పడిపోయినప్పటివి ఈ ట్రాక్ అంతా కూడా.
జరగండి జరగండి జరగండి, Goa నుంచి Vijayawada వెళ్తున్నామండి.
శ్రేష్టకి అయితే సాంగ్స్ వచ్చేస్తాయి అయ్యో. అదిగోండి వచ్చేసింది waterfall, Dudhsagar waterfalls.
falls చూడండి, Falls చూడండి.
Clear view, clear view ఎక్కడి నుంచి వస్తుంది? 3, 2, 1, here it is Dudhsagar waterfalls. So ఇదిగోండి ఇక్కడైతే ఒక చిన్న వాటర్ ఫాల్ అనమాట. ఆ దూద్సాగర్ అంత పెద్దది కాకపోయినా చిన్నది. ఇది వచ్చేసి బ్రిడ్జ్ నెంబర్ 132 దగ్గర. సైడ్లో ఫ్లోట్ అవుతున్న వాటర్ అంతా కూడా waterfalls నుంచి వస్తున్నదే గైస్. చూడండి ఆ పైనుంచి ఎక్కడి నుంచో వస్తుంది వాటర్. సో ఇంకొక చిన్న టనల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం మనం. టనల్ ఎగ్జిట్ అనుకుంటా ఇది. చూడండి ఇక్కడ వాటర్ అయితే ఎంత ఫ్లోట్ అవుతుంది. వావ్, మొబైల్ అయితే తడిసిపోయేది గైస్, తడిసిపోయేది కాదు తడిసిపోయేది. లోపల కూడా వాటర్ పడుతుంది. పెద్ద టనల్ ఇది. వాటర్ అయితే పడతానే ఉంది టనల్ అంతా కూడా. బయటకు వచ్చేసా. 3, 2, 1, again another waterfall, Dudhsagar falls.
Dudhsagar waterfalls railway station, bridge number 128. వీళ్ళంతా కూడా ట్రాక్ వర్క్ చేస్తూ ఉన్నారనమాట. పాడైపోయిన ట్రాక్ అంతా కూడా కొత్త ట్రాక్ వేయడానికి ఎక్విప్మెంట్ అంతా. ట్రైన్ అయితే ఇప్పుడు ఆగిందనమాట. ఒక అంకుల్ అయితే దిగి పైనుంచి పడుతున్న వాటర్ అయితే పట్టుకుంటున్నారనమాట. కాకా కైసే హే పానీ? Super. Bridge number 102. Wow, what a beautiful view. చూడండి, పెద్ద కొండ అనమాట, మధ్యలోంచి వెళ్తుంది. ఓ my God guys, ఇలాంటి వ్యూస్ కన్నా సరే ఒక లైక్ వేసుకోండి, నాకు చిన్న బూస్టప్ అయితే ఉంటుంది. Let's go to tunnel number 6. ఇక్కడ సడన్గా ఇప్పుడైతే వర్షం, ఓహో క్లౌడ్ బరస్టే డైరెక్ట్ ఒకే దగ్గర పడుతుంది మొత్తం రైన్ అంతా. టనల్ నెంబర్ 5, మేబీ ఇంకో 4 టనల్స్ అయితే ఉంటాయి. టనల్ నెంబర్ 5 కాబట్టి మొబైల్ అయితే ఫుల్గా తడిచిపోతుంది ఈ ట్రిప్ అంతా కూడా. వావ్, బాగుండేది స్టేషన్లో ఉంది ఇది గాయస్. చూడండి ఎంత చిన్నదో.
సో ఇప్పుడే అక్కడ బోర్డు అయితే నేను చూసా, ఇక్కడ ఎలుగుబంట్లు తిరుగుతాయంట. Curve number 62 SL. ఒక ఎలుగుబండి అయినా కనిపిస్తే బాగుండేది. కనిపించే బేసిక్గా క్రాసింగ్ జోన్ అంట. మొత్తం అసలు అంతా కూడా జర్నీ doodsagarfalls క్లౌడ్స్లోనే జరిగింది. అమేజింగ్ ఉంది అసలు. హోప్స్ మీకు కనిపిస్తుందనే అనుకుంటా ఈ క్లౌడ్ ఫార్మింగ్ అంతా. ట్రీస్ మధ్యలో వైట్ వైట్గా స్మోకీ స్మోకీగా ఉంది చూడండి, అవన్నీ కూడా క్లౌడ్స్. చూడండి అరటి చెట్లు అరటి చెట్లు అరటి చెట్లు, సూపర్. చూడండి మొత్తం అంతా క్లౌడ్స్, అసలు ఏం కనిపించట్లేదు. జస్ట్ ఒక 20 మీటర్స్ కనిపిస్తుంది అంతే ముందుకి, మిగతాదంతా క్లౌడ్స్తో కప్పేసింది. ఇయర్ ఒక 2 కిలోమీటర్స్లో స్టేషన్ అయితే ఉంది, కర్వ్ నెంబర్ 59 SL. ఎదురుగా మరి డ్రైవర్కి ఏం కనిపిస్తుందో నాకేం అర్థం కావట్లేదు, అసలు ఏం కనిపించట్లేదు 20 మీటర్స్ మించి. ఇదిగోండి మాటల్లోనే ఇంకో టనల్ అయితే వచ్చింది, tunnel number 4. It means ఇంకో 3 టనల్స్ అయితే బ్యాలెన్స్ ఉంది. ఫోటోషూట్కి అయితే అద్దరిపోద్దబ్బా ఈ లొకేషన్, డ్యామ్ షూర్. ఇదైతే ఫోటోషూట్కి పీక్స్. Bridge number 59. So మాటల్లోనే వచ్చేసింది. ఇదిగోండి టనల్ నెంబర్ 2. చూసారా, నేను చెప్తానే ఉన్న మాటల్లో వెంటనే క్లైమేట్ మారిపోయింది, ఫుల్గా ఎండ వచ్చేసింది చూడండి. అన్ప్రెడిక్టబుల్ వెదర్ అనమాట ఈ సీజన్లో. ఎక్కడైతే చూడండి అమ్మవారి టెంపుల్ అనమాట, చిన్నది. గాయస్ ఇంకా ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ టనల్ అనమాట, టనల్ నెంబర్ 1. చిన్నగా ఉంది టన్నల్ ఇది. ఇప్పటి వరకు మనం క్రాస్ చేసిన అన్ని టనల్స్ లో చిన్న టనల్ ఇదే. Bridge number 69. చూడండి అసలు ఎలా ఉందో. నేను ఇదిగో డోర్ దగ్గర ఉన్నా, పెద్ద లోయలు అయిపోయాయి ఇక్కడతో టనల్స్ అయితే. నాకైతే ఫుల్ ఆకలేస్తుంది, మార్నింగ్ నుంచి నేను ఏం తినలేదు. 6:40కి ట్రైన్ అన్నారు, 4:30కి లేచాం బాగాలో. అప్పటి నుంచి ఇంకా రన్నింగ్ రేస్. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చే స్టేషన్లో ఏదైనా ఫుడ్ అయితే ఆర్డర్ చేద్దాం, ఏమొస్తుందో చూద్దాం ఫుడ్. సో గాయస్ మన ట్రైన్ అయితే స్టేషన్లోకి ఎంటర్ అవుతుంది. సో ఈ స్టేషన్ నేమ్ వచ్చేసి క్యాస్టల్ రాక్. ఇక్కడ చెప్పాగా ఇదంతా కూడా రైల్వే వర్క్ అయితే జరుగుతుంది, ట్రాక్ వర్క్, మొత్తం అందరూ వర్కర్స్. అరే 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 ట్రైన్ అంతా ఊగిపోతుంది ఏంటో. So we arrived Castle Rock railway station. Castle Rock మన పక్క ట్రాక్ మీదే ఉంది, వందే భారత్ అన్నమాట.
అందరూ అందరూ జల్దీ అందరూ.
ఈ స్టేషన్ నేమ్ వచ్చి ధార్వాడ్. సో గైస్ మా ట్రైన్ అయితే ఇప్పుడు ఆపారనమాట. మేమైతే పడుకుని ఉన్నాం, ఎందుకు ఆపారో కూడా తెలియదు. తీరా చూస్తే అక్కడైతే ఫుల్గా జనాలు ఉన్నారు. హోప్స్ ఎవరికేం కాకూడదు,
అట్లా నేను అప్పుడే బయట వచ్చి ఆగుంది.
చాలామంది ఉన్నారు జనాలు అక్కడ. ఇదిగోండి స్టేషన్ నేమ్ వచ్చేసి బళ్ళారి కంటోన్మెంట్. ఎక్కడే పడిపోయారు ఎవరో ట్రైన్ కింద. ఓ ఇటువైపు. సో అదిగోండి ట్రైన్ కింద కాళ్ళు పర్సన్ చనిపోయారు. సో మీకు ఆ పైన అయితే కనిపిస్తుంది కదా, అది వచ్చేసి బళ్ళారి ఫోర్ట్. సో ఇది చాలా దూరంలో ఉంది, నేను ఎక్కడో ట్రైన్లో ఉన్నా చూడండి చూపిస్తా, అది ఎక్కడో ఉంది ఇప్పుడు. దాని అదిగోండి బళ్ళారి ఫోర్ట్. సో స్టేషన్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. అదిగోండి కనిపిస్తుంది కదా బళ్ళారి జంక్షన్. నేమ్ బోర్డ్ అయితే పెద్దగా ఏం కనిపించలేదు స్టేషన్లోకి ఎంటర్ అవుతుంటే. Right now it's time around 6:10 PM in the evening. Location at Ballari. Crowded ఉన్నారు జనాలంతా, అందరూ ఈ ట్రైన్కి అనుకుంటా I think so. Station అంతా కూడా రెనోవేట్ చేస్తున్నారు అన్న మేబీ. ఆ పైన కూడా ఏం లేవు షెడ్స్ లాగా. ఇది బళ్ళారి స్టేషన్ సిచ్యువేషన్. ఫైనల్గా బళ్ళారి క్రాస్ అయిన తర్వాత సన్సెట్ కూడా అయిపోతుంది. Beautiful sunset. ఇలా ట్రైన్లో వెళ్తూ అలా ఈవినింగ్ సన్సెట్ చూస్తూ ఉంటే అద్దరిపోతుంది అసలు. సో ఫైనల్గా టైం వచ్చేసి 7 అయితే అయింది. ఎగ్జాక్ట్లీ మన ట్రైన్ గుంతకల్లు స్టేషన్లో అయితే ఆగిందనమాట. ఏం తీసుకున్నావు అఖిల్?
సమోసా చూడు బాగుంది.
వేడి వేడి సమోసా. ఇప్పుడు ఈవినింగ్ నుంచి అనుకుంటుంటే ఇప్పుడు దొరికే. సో అది కరెంట్ వాజ్ గాన్. జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయింది గుంతకల్లో అయితే. మామూలుగా పట్టలేదు, వర్షం చంపేస్తుంది. ఇంకా మన Vijayawada పరిస్థితి ఎలా ఉందో ఏంటో. సో టైం వచ్చేసి 4:26 AM at Vijayawada junction. ఏడేడు శ్రేష్ట, ఏడు శ్రేష్ట షాలిమార్ వెళ్తావా? ఎట్టకేలకు ఫైనల్గా మన ట్రిప్ అయితే ఫినిష్ అయింది. ఇలాంటి మంచి కంటెంట్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Goa ట్రిప్ అయితే ఫినిష్ అయిపోయింది. నేనైతే ఇంటికి వెళ్తాను. మా నాన్న వచ్చారు పికప్ చేసుకోవడానికి. మార్నింగ్ 4:30 అవుతుంది. హోప్ సో మీకు ఈ Goa సిరీస్లో ఉన్న వీడియోస్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. అయితే నెక్స్ట్ సిరీస్లో మీట్ అవుదాం. See you soon. Signing off Santosh. Jai Hind.